Hi friends, welcome to our channel. ఎక్కువగా శృంగారాన్ని కోరుకునే స్త్రీలు. చిన్న బొడ్డు ఉన్న స్త్రీకి శృంగారం మీద ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ఇలాంటి స్త్రీలకు తెల్లవారుజామున ఎక్కువగా శృంగారం చేయాలని అనిపిస్తుంది. ఈ స్త్రీలు పురుషులకు ఇష్టం లేకపోయినా కూడా బలవంతంగానైనా సెక్స్ చేయించుకుంటారు. బొడ్డు లోపలికి కొద్దిగా నొక్కుకొని ఉన్న స్త్రీలకు ఎప్పుడు చూసినా సింగారించుకొని పరాయి పురుషుల ముందు తన బొడ్డును చూపిస్తూ తృప్తి పడుతూ ఉంటారు. ఇలాంటి వారికి ఎలాంటి సభ్యత లేకుండా ఎలా పడితే అలా జీవిస్తూ ఉంటారు. వీరిని అదుపు చేసే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కాబట్టి పరపురుషులను తన వశం చేసుకుని వాళ్ళ చుట్టూ తిప్పుకుంటూ ఉంటారు. మూతి చిన్నగా ఉండి మూతి మీద వెంట్రుకలు ఉన్న స్త్రీకి విపరీతమైన కామకోరికలు ఉంటాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే మూతి మీద వెంట్రుకలు ఉన్న స్త్రీలలో పుట్టుకతోనే కామనాడులు అనేవి ఎక్కువగా రిలీజ్ అవుతాయట. అందుకే వారికి కామకోరికలు ఎక్కువగా ఉంటాయని అంటారు. ఏ స్త్రీకి అయితే కాలి రెండో వేలు పొడవుగా ఉంటుందో వారికి మగవారిని ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుందట. మగవాళ్లను ఒక్క చూపుతో వారి వశం చేసుకునే శక్తి ఉంటుందట. ఇలాంటి స్త్రీలను పెళ్లి చేసుకున్న వారు భార్య ఎలా చెప్తే అలా ఆటాడతారని పెద్దలు అంటుంటారు. వీరికి పరాయి పురుషులు కనిపిస్తే చాలు ఆ పెద్దగా ఉన్న వేలు పైకి లేస్తూ ఉంటుంది. అలా వేలు పైకి లేస్తుంది అంటే అతనితో ఆ స్త్రీ శృంగారాన్ని కోరుకుంటుందని అర్థం. ఇలాంటి స్త్రీలు మీకు దొరికితే వీరితో కాస్త జాగ్రత్తగా ఉండండి. పెద్ద పెద్ద సన్యాలు ఉన్న స్త్రీతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తన పెద్ద పెద్ద సన్యాలతో మగాలను ఆకర్షించి తన కోరికలను తీర్చుకోవాలని చూస్తుంది. పరపురుషుడు కనిపిస్తే చాలు తన పైటను జారవిడిచి తన సన్యాలు మొత్తం అతనికి కనిపించేలా చూపిస్తూ ఉంటుంది. కాబట్టి పెద్ద పెద్ద సన్యాలు ఉన్న స్త్రీతో జాగ్రత్తగా ఉండాలి. పదే పదే తన కన్నులను కొడుతూ ఉండే స్త్రీని నమ్మరాదు. ఎందుకంటే వాళ్ళు అలా ఎందుకు కొడతారో తెలియదు. కానీ పరాయి పురుషులు కనుక ఇలాంటి స్త్రీలను చూశారంటే ఆ స్త్రీని తప్పుగా అర్థం చేసుకుని దాన్ని ఎలాగైనా వాడుకోవాలని చూస్తారు. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీలను అస్సలు నమ్మకండి. ఒకవేళ ఇలాంటి వారు మీ జీవితంలోకి వస్తే కాస్త జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకు ఒక లైక్ చేసి కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.